తిరుమల లడ్డు కల్తీ ఘటన నేపథ్యంలో A P deputy C M Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గ ఆలయంలో ఆయన శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. తొలుత ఆలయ అధికారులు పవన్ స్వాగతం పలికారు. అనంతరం ఆలయం వద్ద మెట్లను ఆయన శుభ్రం చేశారు. ఆ తర్వాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం దుర్గమ్మను పవన్ దర్శించుకున్నారు. ఎంపీలు కేశినేని శివనాథ్, బాలశౌరి, ఎమ్మెల్సీ హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వృణీమహే గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. పవమానః సువర్జనః పవిత్రేణ విచర్షణిః శివోతాసు పునాతు మా పునంతు మా దేవ జనాః పునంతు మనవో ధియా ఆయవః జాతవేదః పవిత్రవదు పవిత్రేణ పునాహిమా శుక్రేణ దేవతీర్యదు కృత్వా కృత్పూరణో యత్తే పవిత్రమర్చిష వితతమంతరా బ్రహ్మతేన పునీమహే ఉభాభ్యాం దేవ సవితః పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పునీమహే. వైష్ణవ పునతే దేవ్యాగాదు యస్యై భక్తే స్తనువో వేదపృష్ఠాః తయా మదండః పదయోరయేణాం వైశ్వానరో రశ్మిభిర్మా పునాదు యా వా మా పునీతా బృహద్భిः సవితస్తృభిः పరిషిష్ఠైర్దేవైः అగ్నే దక్షైः పునాహిమా ఏన దేవా పునత ఏనాపో దివ్యంగశః తేన దివ్యేన బ్రహ్మణా.